మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపినటువంటి ఎంఆర్పిఎస్ అధ్యక్షులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారికి, అలాగే కందుకూరు నియోజకవర్గం నుంచి మన ఎంఆర్పిఎస్ సోదరులు స్వచ్ఛందంగా వచ్చి ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి మద్దతు పలకడం చాలా సంతోషకరం, అభినందనీయం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలనలో ఎస్సీ సోదరుల్ని ఏ విధంగా మోసగించబడ్డారో మన అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎస్సీ సప్లాన్ నిధులు నేరుగా ఎస్సీ సబ్ క్యాస్ట్లకే చెందే పరిస్థితి ఉండేది. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్లు మూడు కార్పొరేషన్లు పెట్టి మూడు కార్పొరేషన్ల కనీసం మినిమం వస్తువులు కూడా లేని పరిస్థితుల్లో కార్పొరేషన్ ఉన్నాయి. కనీసం ఆ మూడు కార్పొరేషన్లు కూడా ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఆ కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో మనందరం కూడా చూసాం. మన పక్కనే ఎర్రగొండపాలెం ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థి ఎరిక్షన్ బాబు, అలాగే మన మన పార్టీలో ఉండి వైసీపీ పార్టీలో ఉన్న జూపూడి ప్రభాకర్ రావు గారు, అలాగే కారం శివాజీ గారు, ముగ్గురు కూడా మన ప్రాంతానికి అనేక రకాలుగా సోదరులను ఆదుకున్న పరిస్థితి మనందరం కూడా చూసాం. బా ఈరోజు కార్లు కానీ ఆటోలు కానీ రకరకాలుగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక్క సోదరుని కూడా ఆదుకున్న పరిస్థితి లేదు. అదేవిధంగా పేదవాళ్ళు కూడా మంచి స్కూల్లో చదువుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ధనవంతులు చదువుకునే పిల్లలకి ధీటుగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెడితే దాన్ని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి. ఈరోజు ఎస్సీ సోదరులు పీజీ విద్యకు దూరం చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా అదేవిధంగా చంద్రన్న కానుక కానీ, చంద్రన్న బీమా కానీ, బడుగు బలహీన వర్గాలకు ఆ రోజు ఏదన్నా ప్రమాదవశాత్తు ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా వాళ్ళని ఆదుకునే పరిస్థితి ఆ గ్రామంలో ఉన్న స్థానిక శాసనసభ్యులు గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని ఆదుకునే పరిస్థితి. ఈ రోజు ఎక్కడా కూడా అటువంటి మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఎస్సీ కాలనీలు ఏ విధంగా డెవలప్ అయినాయో మనం అందరం కూడా చూసాం. ప్రతి కాలనీ కూడా ఒక పట్టణ వాతావరణం, సిమెంట్ రోడ్లు కానీ ఎల్ఈడి లైట్లు కానీ ఈ రోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఆ కాలనీల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. మీరు అందరూ కూడా గమనించాల్సింది, ఈరోజు పేదవాడు తినే ఐదు రూపాయల అన్నా క్యాంటీన్ కూడా దాన్ని కూడా విధ్వంసం చేసిన ముఖ్యమంత్రి అంటే పేదవాళ్ళ పట్ల ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అభిప్రాయం ఉందో మన అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎంఆర్పిఎస్ సోదరులు బేషరతుగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం చాలా సంతోషకరం. తప్పకుండా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు కొంత ఎంతో కొంత హెల్ప్ చేయడం జరిగింది. మళ్ళా నరేంద్ర మోడీ గారు కూడా మొన్న హైదరాబాద్ మీటింగ్లో వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. మీ అందరూ కూడా తప్పకుండా న్యాయం జరుగుద్దని, అదేవిధంగా ఈ రాష్ట్రం బాగురే మీరందరూ కూడా యువకులు చదువుకున్న విద్యావంతులు ఉన్నారు. ఈ రాష్ట్ర బాగు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోగలుగుతారు. ఈ అబద్ధపు మాటలు చెప్పిన ముఖ్యమంత్రిని మనం చదువుకున్న యువకులందరం కూడా నడుం బిగించి ఈ దుర్మార్గపు ఆలోచనలు ఉన్న ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది.
పదమూడవ తారీఖున జరగనున్న అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఎంఆర్పిఎస్ పూర్తి మద్దతును మేము ప్రకటిస్తున్నాం. ఈరోజు కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి Inturi Nageswara Rao గారికి, అలాగే నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ తరఫున వీళ్ళిద్దరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున నేను తెలి తెలియపరుస్తున్నాం. ఈరోజు జనసేన బీజేపీ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఎంఆర్పిఎస్ మాదిగ మాదిగ ఉపకులాలు మేమందరం గెలిపించుకుంటామని చెప్పేసి ఈ మిత్రుల సమావేశంలో మేము తెలియపరుస్తున్నాం.
ఎంఆర్పిఎస్ జెండా ప్రస్తుతం మా అజెండా మాత్రం తెలుగుదేశాన్ని గెలిపించడం. తెలుగుదేశాన్ని గెలిపించడంలో మా స్వార్థం లేదు, మా బిడ్డల భవిష్యత్తు కనపడతా ఉంది. ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందన్న కోణంలో ఈరోజు మందకృష్ణ మాదిగ గారు పాలక పక్షానికి అనేక సార్లు వినతులు, విజ్ఞప్తులు, డిమాండ్లు, అదేవిధంగా ప్రతిపక్షానికి కూడా మా వినతిని, మా విజ్ఞప్తిని, డిమాండ్ని మేము వారి ముందు పెట్టినప్పుడు, అవును గతంలో నేను వర్గీకరణ చేశాను, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ తీర్పు రిజర్వ్ ఉంది కాబట్టి రేపు సుప్రీంకోర్టులో జడ్జిమెంటు అనుకూలంగా వస్తే మొట్టమొదటి సమావేశంలోనే వర్గీకరణ బిల్లు పెట్టి నేను మాదిగలకు న్యాయం చేస్తానని చెప్పి ముందుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము ఎంతైనా కృతజ్ఞత ఉండాలి.